నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. డ్రగ్స్ పేరుతో చమురు విలువలు, వెలుజుల రాజధాని కరాకస్ లో బాంబుల మోత, సిపిఎం పార్టీ ఖండన. వనపర్తి జిల్లా పాన్గల్ మండలం రేమద్దుల గ్రామంలో సిపిఎం నిరసన కార్యక్రమం. వెనిజులాపై అమెరికా బరితెగింపు, డ్రగ్స్ పేరుతో చమురు నిల్వల ఆధిపత్యం కోసం దాడి. వెనిజులా రాజధాని కారకస్ సహా పలు ప్రాంతాల్లో బాంబుల మోత. వెనిజులా దేశంలో అత్యవసర పరిస్థితి. అమెరికా కస్టడీలో వెనిజులా దేశాధ్యక్షుడు నికోలస్ మదురో దంపతులు ఎలాంటి ప్రాణహాని లేకుండా వెంటనే విడుదల చేయాలి. అమెరికాది క్రిమినల్ చర్య అంటూ ట్రంప్ దూకుడును ఖండించిన ప్రపంచ దేశాలు. స్పందిస్తున్న నోరు మెదపని నరేంద్ర మోడీ. వెనిజులా దేశ పౌరులకు దేశానికి అండగా నిలబడదాం. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి, కార్యవర్గ సభ్యులు ఎండి జబ్బార్, రేవద్దుల గ్రామ సర్పంచ్ రేరి చెట్టు నిరంజన్, గుంటి వెంకటయ్య, భగత్ భాస్కర్, D Chandrasekhar, MD Khaja, G Mallesh, K Venkataiah, Sivaraju, Bala Reddy, party నాయకులు, సానుభూతి పరులు, ప్రజలు పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporter Vanapalli Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
ప్రమాణ స్వీకారం చేశాడు. ఆయన కూడా ఇది తప్పు అని చెప్పి చెప్పాడు. ఈరోజు అమెరికా దేశంలో నిరసన వ్యక్తం చేస్తున్నారు, ప్రపంచవ్యాప్తంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. కానీ భారతదేశంలో ఉన్నటువంటి మోడీ మాత్రం నోరిప్పట్లేదు. ఇది అంతర్జాతీయ సూత్రాలకు వ్యతిరేకం, అలీన విధానానికి భిన్నమైనటువంటి పద్ధతి. కాబట్టి మదురోను బేషరతుగా విడుదల చేయాలి. ఆ రకంగా అన్ని వర్గాల ప్రజల్ని ఐక్యం చేసి రాబోయేటువంటి కాలంలో ప్రపంచంలో శాంతి ఉండాలి. మనం చూసినాం, పాలస్తీనాను ఇజ్రాయెల్ను ప్రోత్సహించి ఏ రకంగా దాదాపు డెబ్బై వేల మందిని చంపడం అనేటువంటి జరిగింది. ఈరోజు ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతుంది. ఉక్రెయిన్ ఏదైతే నాటో కూటమిలో చేరిన తర్వాత నీవు యుద్ధం చేయాలి అని చెప్పేసి.